హాయ్ హలో అండి, ఇది మన గార్డెన్లోని నిమ్మ చెట్టు అండి. దీని వెరైటీ ఏమరా అంటే ఇది మూడు వందల అరవై ఐదు రోజులు కాయలను అయితే మనకి ఇస్తుందండి. ఇది దీని గురించి అయితే మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను రండి. ఫస్ట్ చూడండి, ఈ చెట్టుకు పూత ఉంది, పిందె ఉంది, దాని తర్వాత ఫిఫ్టీ పర్సెంట్ ఉన్న పిందెలు ఉన్నాయి చూడండి, గుత్తులు గుత్తులుగా అయితే కాస్తున్నాయి. దీని గురించి ఫుల్ వీడియో డీటెయిల్గా అయితే మన లింక్లో ఉందండి, మీరైతే డీటెయిల్గా చూడొచ్చు ఏం ఎరువులు వాడాలి ఏమనేసి. ఇది చూడండి, నిమ్మ పండ్లు కూడా చూడండి ఎంత బాగున్నాయో, పిందెలు అయితే చూడండి చాలా బాగా వచ్చాయి, పిందెలు కూడా చాలా బాగా వచ్చాయి. ఇది మొదలండి, ఫంగిసైడ్ ఇచ్చాము. దీని గురించి డీటెయిల్డ్గా మన వీడియోలో అయితే ఉంది చూడండి. నేనైతే ఇప్పుడు కొన్ని కాయలు కోసాను, దాంతోపాటు ఒక కాయనైతే శాంపిల్గా తీసుకొని మీకు దీంట్లో ఉన్న రసం ఎంత వస్తుందో చూపిస్తాను చూడండి. ఇది తోలు చాలా పలచంగా ఉంటుందండి. దీని గురించిన ఫుల్ వీడియో లింక్లో ఉంది, చూసేయండి మీరు, డీటెయిల్డ్గా ఉంటుంది అందులో. చూడండి ఎంత రసం అయితే వచ్చిందో దీంట్లో నుంచి, ఒక్క కాయలోనే ఎంత రసం వచ్చిందో చూడండి. ఇప్పుడు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ వస్తానండి. Bye bye.